భద్రాచలం డిపో పార్టీలో ఉన్న టీమ్ డ్రైవర్లు ఎనభై నాలుగు మంది గత ఎనిమిది రోజులుగా సమ్మె చేస్తున్న డిపో మేనేజర్ గాని రీజనల్ మేనేజర్ గాని పట్టించుకుని ఆ సమస్యను పరిష్కరించాలని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టీయూ రాష్ట నాయకులు గౌని నాగేశ్వరరావు సిపిఐ ఎమ్మెల్యే డెమోక్రసీ భద్రాచలం డివిజన్ కార్యదర్శి ముశ్రీ సతీష్ అన్నారు గత ఎనిమిది రోజులుగా స్టాండ్లో విశ్రాంతి రూమ్ లో సమ్మె చేస్తున్న టీం దీక్షను సందర్శించి వారికి సంఘీభావం తెలిపారు ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీయూ ఏరియా అధ్యకుడు వైఎస్ రెడ్డి ఉపాధ్యకులు బర్ల రామకృష్ణ నాయకులు సత్యనారాయణ కేశ రవి టేగల శంకర్ మరియు టీం డ్రైవర్లు పాల్గొన్నారు సమ్మె చేస్తూ ఉన్నారు విషయం ఏంటంటే వాళ్ళ జీతాలు పెంచాలను వాళ్ళ కుటుంబాల వేతనాలు పెంచాలను వాళ్ళ కుటుంబ సంరక్షణ కోసము వాళ్ళు సమ్మె చేయడం లేదు వాళ్ళు చేసేదల్లా కార్మికుల సంరక్షణ కోసం వాళ్ళ యొక్క షిఫ్ట్ల కోసం వాళ్ళ యొక్క టైమింగ్స్ కోసం మాత్రమే వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేసేది మొత్తం కూడా న్యాయమైన డిమాండ్గా మనం ప్రధానంగా చూడాలి ఏమైనా ప్రయాణికులరా ఆలోచించండి వాళ్ళు సమ్మెలోకి దిగిన తర్వాత అరవై అరవత లేని కార్మికులతోటి ఆ సూపర్ ఎలక్టర్ బస్సులు హైవే వేల ఐదు మీద తోలుస్తున్న పరిస్థితి ఉంది ఆ ప్రమాదానికి జరిగితే ఎన్ని కోట్ల రూపాయలు ఆర్టీసీ చెల్లించాల్సిందో మూల్యం చెల్లించాల్సి వస్తుందో ఒక్కసారి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది అందుకనే సమ్మె చేస్తున్న డ్రైవర్లని నిర్వీర్యం చేస్తూ పక్కగా పెడుతూ యాక్టివ్ డ్రైవర్ల పేరుతోటి కొంతమందిని కూలివేతనంగా వేతనంగా చేసుకొచ్చి వాళ్ళతో నడిపిస్తే జరగబోయే ప్రమాదానికి ఆర్టీసీ బాధ్యత వహిస్తుందా లేదన్నది ఒకసారి ఆలోచించాలి కాబట్టి వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ చేసేటువంటి శ్రమ చేసే వాళ్ళు ప్రధానంగా వాళ్ళు కోరేది ఏంటంటే మేము చేయాల్సిన శ్రమ కంటే అదనపు శ్రమ మేము చేస్తా ఉన్నాం ఈ నుంచి భద్రాచలం పోవాల్సిన కాడ నుంచి హైదరాబాద్ పోయే వరకు చేయాల్సిన పనిని ఆడ ఉన్నటువంటి లగేజీని ఆడ ఉన్నటువంటి సామాన్లను అని దింపుకుంటూ దింపుకుంటూ పోతా ఉన్నాం మాకు అదనం గురవుతా ఉంది దీనివల్ల మేము అనారోగ్యానికి గురవుతున్నాం బస్సులో ఉన్న ప్రయాణికులు కూడా ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి ఉంది దీంతో తొమ్మిది మంది ఎనిమిది మంది కార్మికులు అనారోగ్య పరిస్థితి గురయ్యారు ఈ అనారోగ్య పరిస్థితి అయితే మేమే పర్మినెంట్ వర్కర్స్ కాదు మాకు రావాల్సినటువంటి ఏమైనా బెనిఫిట్స్ ఇస్తారా అంటే అవి కూడా లేదు దీనివల్ల ఉన్నటువంటి డిఎం గారు ఆయన ఆయనకు ఉన్నటువంటి పేరు పెంచుకోవడం కోసం చేసే దాంట్లో భాగంగా మా మీద పరివర్తన పెరుగుతూ ఉంది దీనివల్ల ఆరోగ్యం దెబ్బతింటా ఉంది బెల్లం పిల్లలు కుటుంబం మొత్తం కుటుంబానికి డ్రైవర్ సీట్లకి పెద్ద దిక్కుగా ఉన్న మేము మా రోజు దిక్కులేని స్థితిలోకి నెట్టబడతా ఉన్నాం అనారోగ్య స్థితిలోకి నెట్టబడతా ఉన్నాం కాబట్టి ఈ పరిస్థితిని మొత్తం ఆలోచించుకొని డిఎం గారు ఆర్ఎం గారు న్యాయమైన డిమాండ్స్ టీమ్ డ్రైవర్ చేస్తున్న డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ ని తక్షణ పరిష్కరించాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమైక్య సమీక్ష భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ కోరుతా ఉన్నాం